ఎవరు?
అదేరా నీ విలన్.
బావా నీ పెళ్లి నేను దగ్గర జరిపిస్తాను బావా, నన్ను నమ్ము.
ఏంటోరా బాబు, అప్పుడప్పుడు నేను నమ్మాలనిపిస్తుందిరా.
నేను నిన్ను నమ్ముకుని ఎప్పుడు బతికేవలే కానీ ఒకసారి అమ్మాయి ఫోన్ చేయి.
చెయ్యి.
ఇప్పుడు ఏ కలర్ డ్రెస్ వేసుకుందో ఏం చేస్తుందో కనుక్కొని చెప్పు.
ఎందుకురా?
ఏ చెయ్యి బే, స్పీకర్ ఆన్ చేయి.
లవ్ you రా నాన్న.
లవ్ you టూరా తల్లి.
డెప్త్ ఎక్కువైంది. రే రే ముద్దులా మ్యాటర్లోకి రా.
ఏ కలర్ డ్రెస్ వేసుకున్నావు తల్లి?
Yellow colour nightie.
ఏం చేస్తున్నావు?
ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను. ఏంటో చెప్పు నాన్న.
నీకు మళ్ళీ చేసాను తల్లి.
ఓకే.
లవ్ యూరా.
ఏడు సేలే ఫోన్ అంటే.
చేసుకోరా.
షిప్ నుంచి రెండు రోజుల్లో లోడ్ దించేయాలి.
అరే బ్యాలెన్స్ ఉందిరా, చేసుకో.
మా ఫ్రెండ్ చాలా రిచ్లే, ఆడే చేస్తాడులే. ఇదిగో చూడు, చెప్పానా? ఏం పులి ఏం చేస్తున్నావు?
రాయ్, నేను పులినని తెలుసు కూడా నాకు మిస్ కాల్ ఇచ్చావా?
నువ్వు పులి అయితే నేను రింగ్ మాస్టర్ రా, ఆడిస్తా ఆట.
ఎవడ్రా నువ్వు?
ఎల్లో కలర్ నైటీలో మీ చెల్లెలు ఎంత అందంగా ఉందిరా. ఫేస్ ప్యాక్ వేసుకుని ఫేస్ కనిపించకపోయినా మీ సిస్టర్ సూపర్.
ఎవరు అన్నయ్య?
రాయ్, ఎక్కడున్నావురా?
ఇంత చెప్పిన ఎర్రి ఫ్లవర్ లో ఎక్కడున్నా అంటావేంట్రా? పది నిమిషాల్లో మీ చెల్లెని ఎత్తుకెళ్ళిపోతా, మగాడివైతే ఆపుకో. రే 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 ఏమైందిరా?
రే పడతావు.
రేయ్, కనీసం ఇప్పటిదాకా పార్క్ లో కలుసుకునే వారం రా. నా బతుకు కలుగురు దిక్కులేదు.
రే రే డోమరీరా.
నువ్వే నా వర్రి, నీ మా పర్రి. I'll go.
నమస్తే అన్నా. ఏంటన్నా చంపడానికి వచ్చారా? ప్రభు ముందు ఎందుకన్నా, అలా బయటకు వెళ్దాం.
రేయ్, నీకు మూడు రోజులు టైం ఇస్తున్నా. జీవితంలో మిగిలిన కోరికలు ఏమైనా ఉంటే తీర్చుకో. నాలుగో రోజు చస్తావు.
చాలా thanks అన్నా.
రేయ్ పదండ్రా,
అన్నా ఎక్కడికి వెళ్తున్నారన్నా?
సెటిల్మెంట్కి వెళ్తున్నాం. యా అది కాదు
అన్నా నేను వస్తానన్నా.
పోతుంది సినిమా కాదు, సెటిల్మెంట్ కి. తేడాలు వచ్చినాయనుకో పానాలు పోతాయి.
తొక్కలో ప్రాణాలు ఎలాగో పోతాయి, మీరే తీసేస్తున్నారు. చిన్నప్పటి నుంచి సెటిల్మెంట్ చూడాలని కోరికన్నా, సినిమాలో తప్ప ఎప్పుడు బయట చూడాలా. ప్లీజ్ అన్నా నేను వస్తా.
అంటే అది కాదురా అని నువ్వే చెప్తావరా?
సరే ఎక్కు.
నేను చెప్పాలి. నువ్వెక్కరా?
అన్నా నువ్వు ఎవరైనా ప్రేమించావన్నా?
ఓ చెడ్డీలు వేసుకున్నప్పుడు శ్రీదేవిని, ప్యాంట్లు వేసుకున్నప్పుడు సిమ్రాన్ని, ఇలియానాని
అబ్బో, మరి ఇప్పుడు
ఏం చేసుకోనికే?
సంకలేసుకు తిరగడానికి రా.
అన్నా నమస్తే అన్నా.
నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి?
అన్నా అది చేద్దామని ఆడికి పోతున్నామన్నా, అంతలోపల జరిగి జరిగిందన్నా. ఈ జరిగాడు ఇక్కడ ఉన్నాడనా?
ఏం జరిగింది? ఎవడున్నాడు?
చెడు ఎవడున్నాడు? ఎవడు లేడన్నా.
ఆ స్టూడెంట్ నా కొడుకుని చంపండ్రా అంటే చంపకుండా ఏం పీకుతున్నారా?
సాయంత్రానికల్లా ఆడ తల మీ ముందుంటున్నా.
ఏమైందన్నా ఇడు నువ్వు?
జీప్ ట్రబుల్ ఇచ్చిందిరా, రిపేర్ చేయించుకొని మీరు దాంట్లో వెళ్ళండి. కీస్ అందులోనే ఉన్నాయిగా.
అందులోనే ఉన్నాయన్నా. అమ్మో అయిపోయాం. అమ్మో
అన్నా జీప్ రెడీ అయింది.
అన్నా జీప్ రెడీ అయిందంట
మైకేల్, మీ పని మీరు చూసుకోండి.
అన్నా. అట్టగన్నా.
అన్నా రిషికి మూడు రోజుల టైం ఇచ్చినావు కదా, రెండు రోజులు ఉంది కదా, మళ్ళీ సాయంత్రం కల్లా ఎట్లా చంపుతావు అన్నా?
దగ్గర
అన్నా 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 అబ్బా అన్నా
చెప్పరారా చెప్పరారా చెప్పు. బండి తెస్తావు రా.
రే అప్పలకొండ, సరుకు తీసుకోవటం కదరా, పేమెంట్ కూడా పంపాలి. నేను తర్వాత ఫోన్ చేస్తాను రా.
ఏంట్రా మా వాళ్ళు వచ్చి డబ్బు అడిగితే ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నావంట?
అంటే ఇప్పుడు నువ్వు పీకడానికి వచ్చావా?
అన్నా నీకేం పికుడు కానీ లెక్క అనిపిస్తున్నాడు రా?
అంత సూటిగా అడిగితే అవును ఏం పీకుతారని నొక్కి మరీ అడుగుతాడు. అట్ట పీకించుకోవడం అవసరమా? రేయ్, నువ్వు బతుకుతుంది భూపతన్న దయాదాక్షిణ్యాల మీద, అది గుర్తు పెట్టుకో.
గుర్తుంది కాబట్టి అన్న దయాదాక్షిణ్యాల మీద బతకడం ఇష్టం లేక అన్న ప్లేస్ లోకే వద్దాం అనుకుంటున్నాను.
రేయ్, తప్పు మీద తప్పు తప్పుడు సంకేతాలను ఇస్తాయి. అప్పుడు అన్న తప్పు చేస్తాడు, నువ్వు తప్పిపోతావు. అన్నకో సారీ కొట్టి అడిగిన డబ్బిచ్చేయి, నువ్వు తప్పించుకుంటావు.
సారీ చెప్తే మీ అన్న తప్పుకుంటాడేమో కానీ నేను తప్పుకోను. నువ్వు భూపతి రైట్ హ్యాండ్వి, నిన్ను చంపేస్తే ఆండి చంపేసినట్టే. ఏసేంట్రా?
ఏంటన్నా నువ్వేదో సెటిల్ చేస్తావు, డీల్ మ్యాటర్ సెటిల్ చేస్తున్నారు.
కొన్ని సెటిల్మెంట్స్ ఇలాగే ఉంటాయిరా బాబు.
సెటిల్మెంట్ గురించి మాట్లాడుతున్నా, అంత తొందర అంటారా నీకు?
నరకరా.
నన్నా
నేను నరకను.
ఎందుకు నరకవు?
ఆ నరికితే నువ్వు నన్ను నరికేస్తావు.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఏం చేస్తాం? పారిపోతాం.
సెటిల్మెంట్ అయిపోయినట్టు అన్నా, వెళ్దాం.
నన్ను చంపితే నువ్వు బతికేవాడివి కదా, నన్ను ఎందుకు కాపాడావు?
ఒకటి చేస్తే వచ్చి బతుకు నాకు వద్దన్నా.
అరే నాటు నాటేరా.
నమస్తే అన్నా.
ఏంట్రా ఇలా వచ్చావు?
మీరే కదన్నా మూడు రోజులు ఎంజాయ్ చేయమన్నారు, మీతో కలిసి మందు కొడదామని వచ్చా.
రా కూర్చో, ఎంజాయ్ చేద్దు కానీ కూర్చోరి.
ఇంటికి ఎండిపోయినా భయ్యా.
ఇదిగో
తాగు.
ఏంట్రా అన్ని నువ్వే చెప్తున్నావు, నేను చెప్పాలి.
తాగేది మందే కదా, ఎవడు చేంది?
తాగేది మందే కదన్నా, ఎవరు తాగితే ఉంది?
దోలు తీరింది ఏదోకి.
ఏంట్రా అంత డల్గా ఉన్నావు?
మందు తాగేటప్పుడు పారిజాతం ఉంటే మంచిగా ఉంటుంది అనుకుంటుండు.
పారిజాతమా?
పిలువనా పిలు.
ఏంటి పారిజాతాన్నా? అది అరిచి గీ పెట్టినా రాదు.
అన్నా నువ్వు అరవక్కర్లా, అరిచి గీ పెట్టక్కర్లా, ఒక విజిలే చాలు వచ్చేస్తుంది.
అవునా? ఏంట్రా ఇది?
నీ పుట్టినరోజు కదన్నా.
నా పుట్ నా పుట్టినరోజు నాకే తెలియదు, నీకెలా తెలుసురా?
చర్చి ఫాదర్ చెప్పాడన్నా, సరిగ్గా నలభై ఏళ్ళ క్రితం ఇదే రోజు కేజీహెచ్ హాస్పిటల్ బయటపడున్నా అంటన్నా. అమ్మ నాన్నల ప్రేమంటే నాకు తెలుసన్నా, దానికి నువ్వు పుట్టినప్పటి నుంచి దూరం అయ్యావు. అదేంటో అన్నా, నాకు నేను చూస్తున్నప్పుడల్లా నీకు తోడపుట్టిన వాళ్ళ అనిపిస్తుంది. రానా కేక్ కట్ చేయి. రానా కేక్ కట్ చేయి. కట్ చేయనా?
అన్నా అన్నా
ఇరవై ఏళ్లుగా బతికిస్తున్న వాడికంటే మూడు రోజుల క్రితం పరిచయమై ఒక్కసారి బర్త్డే చేసిన వాడు ఎక్కువైపోయాడ్రా నీకు.
అన్నా,
చెడ్డోళ్ళు ఈ ప్రపంచంలో అన్ని చోట్ల ఉంటారు, కానీ మంచోళ్ళు కొన్ని చోట్లే ఉంటారు. ఆడు మంచోడన్నా, అన్నొదిలే అన్నా.
గోచి కట్టినప్పటి నుంచి గుడ్డులా పనిచేసావన్నా ఒకే ఒక్క కారణంతో వదిలేస్తున్నా. పో పో.
రాయ్, ఇంకెప్పుడు కనిపించకు. సుబ్బరాజు!
అన్నా అది వస్తుందన్నా.
ఆపావెందుకు?